Hello all, welcome to my channel. ఈ వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో. సో మీ నేను కొన్ని షార్ట్ వీడియోస్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, we are travelling to my native అనేసి. సో ఈ మేము రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ టెర్రస్ మీద కొంచెం టైం స్పెండ్ చేసాము. అందరికీ కూడా మధునే గోరింటాకైతే పెట్టారనమాట. సో ఇదే మా ఊరి యొక్క టెంపుల్. సో యాక్చువల్గా అకేషన్ ఏంటి అని అంటే, సో మా ఊర్లో నగరేశ్వర స్వామి టెంపుల్ టెంపుల్ కట్టించేసి ఆల్మోస్ట్ నూరు సంవత్సరాలు అయిందంట. అందుకనేసి గోపురము అంటే ఏ ఒక్క టెంపుల్కైనా గోపురం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ గోపురంని మళ్ళీ తిరిగి ప్రతిష్ఠ చేస్తున్నారు, కొత్త గోపురం కట్టి అంతా చేస్తున్నారనమాట. సో దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు కంటిన్యూస్గా త్రీ డేస్ కుంభాభిషేకము, తర్వాత గాలి గోపురం నిర్మాణము, అలాగా మాకు మూడు గోపురాలు అయితే నిర్మించారనమాట. ఒకటి వెంకటేశ్వర స్వామికి, తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి, తర్వాత మెయిన్ గోపుర ప్రతిష్ఠ అనమాట. సో అందుకోసం అనేసి ఊర్లో అంటే మా బెలుగుప్పలో ఉన్న ఆడపిల్లలందరినీ కూడా ఇన్వైట్ చేశారు. సో అందరూ ఆల్మోస్ట్ అందరం కూడా కలిసాము. ఇది వచ్చేసి ఫస్ట్ డే జరుగుతున్న ప్రోగ్రామ్స్ అనమాట. సో మేమైతే ఇంకా టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇలా అయితే రెడీ అయ్యామన్నమాట ఫస్ట్ డే. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేశారు. అదే ఏంటి అని అంటే శాస్త్రాలు చేశారనమాట. శాస్త్రాలు, తర్వాత పూరి కర్రీ, క్యారెట్ హల్వా క్యారెట్ హల్వా ఏమో చేశారు చేశారు. అన్నీ కూడా చాలా చాలా బాగుండే. అందరం కూడా శాస్త్రాలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా డాడీ అయితే ఇంకా మేమున్నాము అంటే మా డాడీ మా అమ్మ ఎప్పుడు పక్కనే ఉంటారు. మా డాడీకి ఇంకా అంటే ఏమన్నా కావాలన్నా తెచ్చి ఇచ్చడము పెట్టడము అన్నీ కూడా ఉంటాయన్నమాట. పేరెంట్స్ ఆబ్వియస్లీగా ఆ ప్లేస్ ఎప్పుడు కూడా ఉంటారు. సో ఇంకా అంత టిఫిన్ చేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసి జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నాము.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే గురూణాం చరణారవిందే సందర్శితస్వాత్మసుఖావహోదే జనస్తయేజాంగలికాయమానే సంసారః లాలమోహశాంతి. ನಿಮ್ಮ ಮನೆಯವ್ರು ಎರಡು ಸ್ಪೂನ್ ನೀರು ಹಾಕ್ಬೇಕು ನಿಮ್ಗೆ.
ఏడైనా తింటే మళ్ళీ తిందాం. ఏ మనం చెప్పులు తిందాం రా, మనం పోయాడ పాప బాగుంది, పక్కన ఉంది, బాగుంది.
పక్కనే ఉంటాయంట, పక్కనే అంట. హాయ్ చెప్పు.
హాయ్.
మా బాబాయ్ అంటే మా డాడీ వాళ్ళ ఫోర్త్ బాబాయ్, ఫిఫ్త్ ఫిఫ్త్
తమ్ ఫిఫ్త్.
సిగ్గులేకపోతే
బాబాయ్ అనమాట. సో మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ వైఫ్ అనమాట.
హాయ్ చెప్పు.
సో అందరం కూర్చొని టిఫిన్ తినేసి ఊరినే అట్లా చిట్చాట్ చేస్తున్నాము.
భలే ఉండాలి మేము.
సో ఇక్కడ అమ్మ ఉంది, మా ఆయన.
మా ఆయన ఉన్నాడు అను.
అంతే కదా, ఇంకా మన నేటివ్కి పోతే అందరూ ఉంటారు. మా బాబాయ్ వాళ్ళు ఆరు మంది, అక్కడే ముగ్గురు ఉంటారనమాట. డాడీతో కలిపి ఇద్దరు ఉంటారు. సో ఇంకా అంతా చూసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అమ్ము శివుని దగ్గర అభిషేకం చేస్తున్నప్పుడు ఆ గోవునైతే పిలుచుకొని వచ్చారు. సో దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఆ రోజు అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే గోమాత అంటే చాలా నిదర్శనం కదా, అన్ని దేవతలకి యొక్క ప్రతిరూపం. సో ఆ రోజు మనకు గోవు అనేసి గోమాత శివుని గర్భగుడిలో చాలాసేపు అక్కడే ఉందంట. తర్వాత ఆవు పంచితము, తర్వాత పేడ అంతా కూడా వేసి చాలాసేపు అలా ఉండడంతో గుళ్ళో అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. దాని గురించి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. సో ఎందుకంటే అది శుభ సంకేతం కదా, ఏదానికైనా శుభ సంకేతం, శుభ సంకేతానికి నిదర్శనం అనమాట గోమాత. అందుకే ఎప్పుడైనా కూడా కొత్త కొత్త ఇంటి గృహ ప్రవేశాలు ఏం జరుగుతున్నప్పుడు కూడా గోమాతని మనము పిలుచుకొని వస్తాము. సో ఇది కూడా మనకు కొత్తగా నిర్మిస్తున్నాం కాబట్టి సో దానికి నిదర్శనంగా అంతా పిలుచుకొని వచ్చారనమాట శివుని దగ్గరకి. సో చాలా సంతోషమైంది అసలు, నేను కూడా ఎప్పుడూ చూడలేదు అలాగా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సెకండ్ డే అనమాట. సెకండ్ డే వచ్చేసి ఆడపిల్లలు ఈరోజు ఇంకా మొత్తం అందరూ కూడా వచ్చేసారు. ఫస్ట్ డే కంటే సెకండ్ డే ఫుల్ అయిపోయింది టెంపుల్లో. ఎందుకంటే ఈరోజు ఆడపిల్లలందరికీ కూడా వడబియ్యాలు కట్ట కడుతున్నారు అనమాట మా ఊరు బెలుగుప్ప ఆడపడుచులందరికీ కూడా. సో నా వంతైతే వచ్చేసింది, నేనైతే మంచిగా వడిబియ్యాలు అయితే కట్టించుకున్నాను. అందరూ ఇక్కడ సెక్షన్స్ వైజ్ అందరూ కూర్చున్నారనమాట. అలాగే పసుపు పూసుకుంటూ ఒకరికి కుంకుమ పెడుతూ వడిబియ్యాలు తీసుకుంటూ కడతారు.
స్వామి వాళ్ళు వడిబియ్యం వేస్తారు అమ్మకి.
నాకు కూడా మా అమ్మమ్మ వడిబియ్యాలు అన్నీ చాలా చేశాను గుడికి సంబంధించి.
మొక్కుంటది. చెప్పు.
ఇంకా అందుకే మళ్ళీ ఇక్కడ క్లిప్స్ అయితే పెట్టలేదన్నమాట. సో ఇదే అనమాట వడిబియ్యం రోజు వాళ్ళు మాకు ఇచ్చిన చీర. సో అందుకే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను, గుర్తుండిపోతుంది అనేసి. <laughs> నా బంగారు హిత్తు చూడు ఎంత బాగా పెడుతున్నాడో. అలాగే ఎవరైతే ఈ కార్యక్రమానికి విరాళాలు అందించింటారో సో వాళ్ళందరికీ కూడా సత్కారాలు ఇష్ట చేస్తున్నారు. అలాగే వాసవి అమ్మవారిది స్టాచ్యూ కూడా ఇచ్చారనమాట. ఆ రోజు ఈవినింగ్ ప్రోగ్రామ్ ఇది. తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఊరేగింపు, అంటే అమ్మవారి ఊరేగింపు అనమాట. సో చాలా చాలా బాగా జరిగింది ఊరేగింపు అయితే. సో కన్నుల పండుగగా ఉండే. సో ఆర్యవైశ్య మహిళా సంఘం వాళ్ళందరూ కూడా ఇలా యూనిక్గా శారీ అయితే ప్యాటర్న్ I mean unique స్టైల్లో ఇలా రెడీ అయ్యారనమాట. ఇవన్నీ చూడడానికి చాలా చాలా బాగున్నాయి. సో అందరూ కూడా ఇలా మంచిగా రెడీ అయ్యారు. పాపం మా అమ్మ అయితే కూర్చుంది, అమ్మవారికి కుచ్చులు వేసేవాళ్ళు. సో చాలామంది కుచ్చులు కూడా వేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఈ ఊ ఊరేగింపు ప్రోగ్రామ్ అయితే చూసేసేయండి. సో మొత్తం ఒక రౌండ్ అయితే వేసుకొని వస్తాము మా ఊరి మెయిన్ రోడ్ అంతా కూడా. సో ఇంతటితో ఊరేగింపు అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ సెవెన్కి అలా స్టార్ట్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ ఫైవ్కి ఊరేగింపు అంతా కూడా అయిపోయిందనమాట. సో ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని తీసుకొనేసి లోపల హారతి ఇచ్చి అమ్మవారి పాట పాడుకుంటూ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎలా అయితే మనం ఇంట్లోకి welcome చేస్తామో అలాగా అమ్మవారిని కూడా మంచిగా welcome చేసుకుంటూ పాట పాడుకుంటూ ముత్యాల హారంతో కింద అమ్మవారిని అయితే లోపలికి తీసుకొని వెళ్తారనమాట ఉత్సవ విగ్రహంని.
లలితాపరమేశ్వరి దుర్గాలక్ష్మి కైలాయించి ఓ వరలక్ష్మి పెంచరాజించి ఓ బ్రహ్మ ఈశ్వరునికి ఈశ్వరునికి నిన్ను కైవకదర్శి నిన్ను కైవకదర్శి ఉప్పర సముద్ర ఉయ్యాల సముద్ర వేదముని వేదముని రక్తముని రక్తముని.
జై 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 జై.
So here is the last day. So last day వచ్చేసి చాలా చాలా బాగుండే. సో ఇక్కడ వచ్చేసి మా మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ అన్న, తర్వాత అత్త అనమాట. సో వీళ్ళు కూడా వచ్చారు. సో లాస్ట్ డే వచ్చేసి ఏం ప్రోగ్రామ్స్ అని అంటే అదే ఇంకా గోపురంకి సంబంధించి అన్ని కలశాలు పూజ చేయడము, తర్వాత గంగాభిషేకం, గంగా I mean Chandi యాగము మొత్తం అంతే పూర్ణావతితో ఈరోజు చండీ యాగం అంతా కంప్లీట్ చేయడము, తర్వాత అన్ని గోపురాలకి కూడా అభిషేకం చేయడము, తర్వాత కలశాల పూజ చేసింటారు కదా వాటర్ని దాంతో అంతా నిర్మించేసేసి దాంతో మనకు అంత అభిషేకం అంతా చేస్తారనమాట. ఎవరైతే హోమానికి కూర్చుంటారో వాళ్ళతో పూజ చేపించేసేసి అంతా చేపిస్తా చేపించారు. సో ఆ క్లిప్స్ కూడా నేనైతే యాడ్ చేశాను. మేము కూడా పైనకి వెళ్ళి మూడు గోపురాలకు నిర్మించిన కలశాలను అయితే మొక్కున్నాం అనమాట. సో మీరు కూడా చూసేయండి.
చెప్పాను కదా గాలి గోపురము అనేసి. సో కింద పూర్ణావతి అయిపోయిన తర్వాత ఆ హోమానికి ఎవరైతే కూర్చుంటారో వాళ్ళని పైనకి పిలుచుకొని వెళ్ళేసి మెయిన్ నగరేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన కలశాల పూజ అయితే ఇక్కడ చేస్తున్నారు.
మహాసరస్వత్యా ఇదం నమః. జయ దుర్గే జయ దుర్గే జయ మహాసరస్వత్యా ఇదం నమః. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. ఓం శిరవాచ స్వాహ. సమర్పయామి నమః స్వాహ స్వాహ మహాసరస్వత్యా ఇదం నమః.
యాడా అవునే, మా పిన్ని చూడు చింతకాయ చెట్టు. అందరూ గో ఒక దాని మీద ఉంటే కీర్తి చింతకాయ తింటా.
సో ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది కలశాల పూజ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అనమాట. సో మేమందరం కూడా పైకైతే వెళ్ళిపోయాము ఎక్కడైతే ఈ పూజ జరుగుతుందో. సో ఎందుకంటే చూస్తే బాగుంటుంది కదా అనేసి అందరం కూడా వెళ్ళామన్నమాట.
జై వాసవి.
మా డాడీ అండ్ మా అమ్మ అయితే ఫైనల్గా పోయి మొక్కుని వచ్చారు. అమ్మ అయితే నేను వెళ్ళనులే, ఎందుకంటే అది కట్లతో కట్టింటారు కదా, అది కూడా చాలా హైట్కి చాలా భయపడింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏం కాదులే మేము ఉన్నాం కదా అనేసి ధైర్యం చెప్పారు. నేను కూడా చెప్పాను. బట్ ఫైనల్గా అమ్మ అయితే వెళ్ళిందనమాట. అలా ఒక్కొక్కసారి ఒక పది మంది మాత్రమే వెళ్ళి మొక్కుంటున్నారనమాట. ఎందుకంటే ఆ వెయిట్ బ్యాలెన్స్ చేయాలి కదా, అందుకు. ఇది ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నేనేమైతే క్యాప్చర్ చేశానో త్రీ డేస్లో మెయిన్ మెయిన్ సెగ్మెంట్స్ అన్నీ కూడా వ్లాగ్లో అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే మా సిస్టర్ అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురుతో ఒక ఫ్యామిలీ. తర్వాత నెక్స్ట్ వెరీ వెరీ మెమరబుల్ మా క్లాస్ టీచర్ అనమాట. చిన్నప్పుడు నాకు చదువు నేర్పించిన టీచర్. తనని చూసి చాలా years, almost twenty five years అయింది. తర్వాత మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత కొన్ని క్యా మెమరీస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. సో మెయిన్గా ఆవుకి ఆవు శివుని గుళ్ళో వెళ్ళినప్పుడు ఇదైతే చాలా మెయిన్ అనిపించింది నాకు. సో కొన్ని కొన్ని మెమరీస్ అయితే క్యాప్చర్ చేశాను. హోప్ మీకైతే ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు గనక నచ్చినట్లయితే please support my channel, please do subscribe and follow my page, and please like, share and subscribe to my channel. See in my next amazing video. అలాగే మా ఫ్రెండ్స్ ఫోటో కూడా, this is my all my friends group. Thanks for watching. See in my next next video. Bye bye.